స్నేహితులారా, పౌలు ఉదాహరణ అనుసరించి మనము కూడా తోటి క్రైస్తవులు ఎంతో ప్రాముఖ్యులని మరియు విలువగలవారని ఎల్లప్పుడూ పరిగణించుకుందాము. ఎందుకంటే వారు దేవుని దృష్టి యందు అలాగున్నారు. కాబట్టి ఒకరి మీదకొకరు ఆరోపణలు చేసుకునే బదులు పౌలు వలె మనము దేవునికి కృతజ్ఞత తెలుపుకుందాము. దేవుని యందు నమ్మకం ఉంచితే ఆయన మనకు కృప, దయ మరియు ప్రేమ చూపినందువలన దేవునికి రుణస్థులమై ఉన్నాము. ఎంత విస్తారంగా మనం దేవుని చేత దీవించబడినామో అంత విస్తారంగా మనము ఆయనకు రుణపడి ఉన్నాము. మిత్రులారా, దేవుని నీతి ఆయన కుమారుడైన యేసునందు బయలుపరచబడినది. యేసు పాపమెరుగడు. ఆయన సమస్త విషయాలలో పవిత్రుడుగా, నీతిమంతుడుగా ఉన్నాడు. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేను వచనము. విశ్వాసము ద్వారా మనము కూడా ఆ నీతి యందు పాలిభాగస్తులు కాగలము. సహజంగా మన యందు నీతి లేదు. అయితే విశ్వాసము ద్వారా దేవుని నీతిని పొందగలము. ఆ నీతిని మనము పొందలేకపోతే దేవుడు స్వయముగా నీతిమంతుడు కాబట్టి మనలను అంగీకరించడు. క్రీస్తునందు విశ్వాసం వలన ఆ నీతి పొందకపోతే మనము రక్షింపబడలేము. అందుకొరకే సువార్త చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి విశ్వసించిన ప్రతి ఒక్కరికి రక్షణ కలుగు చేయడానికి సువార్త దేవుని శక్తి అయి ఉన్నది. ఎందుకంటే నమ్మినప్పుడు మనము నీతిమంతులమని దేవుని చేత ఎంచబడతాము, ఆయన రాజ్యములోకి అంగీకరించబడతాము. స్నేహితులారా, ఒక ముఖ్యమైన విషయాన్ని గ్రహించాలి. మనము రక్షణ పొందడానికి మాత్రమే మనకు దేవుని నీతి అనుగ్రహించబడలేదు. విశ్వాసము ద్వారా ఈ భూమి మీద మనము నీతిగల జీవితం జీవించాలి. అంటే విశ్వాసము ద్వారా క్రీస్తును వెంబడించేవారుగా ఇప్పుడు మనము క్రీస్తు వలె విశ్వాసము ద్వారా జీవించాలి. విశ్వాసము ప్రాముఖ్యమైనది. క్రీస్తు జీవితము మొదలుపెట్టినప్పుడే గాక అనుదినము జీవించడంలో కూడుకున్నదై ఉంటుంది. దీనిని బలపరచడానికి పౌలు పాత నిబంధన నుండి ప్రవక్త అయిన హబక్కూకును ఉదాహరిస్తున్నాడు. నీతిమంతుడు విశ్వాసమూలంగా బ్రతుకును. హబక్కూకు రెండవ అధ్యాయము నాలుగవ వచనము.